దక్షిణాది కుంభమేళా మూలవాసుల మన్యం జాతర శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర గోదావరిఖని గోదావరి నది ఒడ్డున అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. రెండు ఏళ్లకు ఒకసారి వచ్చే జాతరలో లక్షలాది మంది భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఎనభైవ దశకంలో సింగరేణి యాజమాన్యం కార్మికుల సౌకర్యార్థం ఇక్కడ ఆలయాన్ని ఏర్పాట్లు చేసినట్లు స్థానికులు పేర్కొన్నారు. గిరిజన సాంప్రదాయ రీతిలో కోయ పూజారుల ఆధ్వర్యంలో భక్తులు మొక్కులు ముట్ట చెప్పారు. సమ్మక్క సారలమ్మలు గద్దెలపై కొలువుదీరడంతో భక్తజనం పోటెత్తింది. గోదావరిఖనితో పాటు ఇతర ప్రాంతాల వారు అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ ఏర్పాట్లు చేసింది. పోలీసులు, స్వచ్ఛంద సంస్థలు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టారు. సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ ప్రభుత్వ అధికారులు వారి కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవార్ల దీవెన అందుకుంటున్నారు. భక్తుల నిల్వెత్తు బంగారం ఎదుర్కోలు చెల్లించి మళ్లీ వచ్చే ఏటి వరకు సల్లంగా చూడాలని మొక్కుకుంటున్నారు. అయితే జాతరలో పోలీసులు వ్యవహరిస్తున్న తీరు పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయినా వారితో ఒక రకంగా, ఇతరులతో మరో రకంగా పోలీసులు వ్యవహరిస్తున్నారని అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకునేందుకు దూర ప్రాంతాల నుండి వచ్చిన తమను కాదని పోలీసుల పరిచయస్తుల్ని, కుటుంబ సభ్యుల్ని పంపిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మేడారం జాతర చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మన పెద్దపల్లి జిల్లాలో, మన గోదావరి కన్ను గోలివాడలో మీరు ఇక్కడ అన్ని ప్రాంతాలు కూడా భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. ఈ గోదావరి ప్రాంతంలో అచ్చు మేడారంలో ఉన్నట్టు మాదిరినే అదే మాదిరి జాతర జరుగుతూ ఉంది. వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా టెంపుల్ చైర్మన్ గారు, మా ఈవో గారు అన్ని ఏర్పాట్లు దగ్గర నుండి చూసుకుంటా ఉన్నారు. ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తులు శాంతిగా వచ్చి ఆ దేవతని దర్శించుకోవాలని కోరుతా ఉన్నారు.
పోరాడి తను కుంకుమ పసుపు పసుపు రెండు వాటిగా మనకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పూజలు అందుకుంటుంది. అందరు ప్రజలు భక్తి ప్రపత్తులతోని అందరి కోరికలు, వాళ్ళు అనుకున్న కోరికలను తీరుస్తూ ప్రజల్ని చాలా సంవత్సరాల నుంచి మన వారి వారి దీవెనలకు అనుగుణ దీవి దీవిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా గోదావరి ఒడ్డున్నటువంటి ఈ సమ్మక్క సారలమ్మ ప్రాంగణంలో కూడా చాలా చక్కటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా చాలామంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ అమ్మవార్ల దీవెనలు పొందుతూ ఉన్నారు. దీనికి గౌరవనీయులు మక్కాన్ సింగ్ గారు వారు దిశానిర్దేశంలో బిగినింగ్ నుంచి కూడా చాలా సార్ రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు, అందరినీ దిశానిర్దేశిస్తున్నారు. సింగరేణి సంస్థ ముఖ్యంగా అట్లాగే ఆర్ఎఫ్సిఎల్ మరియు ఎన్టీపీసీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాలకు ఇక్కడ ఏర్పాట్లను చేయడం జరిగింది.